మనం తాళము కొన్నప్పుడు నాలుగు తాళపు చెవులు ఎలా ఇస్తున్నారో షాపు వాడు, దేవుడు మనకు ఒక సమస్యను పెట్టినప్పుడు ఆ సమస్యను ఆ సమస్యను విప్పగలిగిన, పరిష్కరించగలిగిన రహస్యము లేక తాళపు చెవులు కూడా దేవుడు అక్కడే ఉంచుతాడు. మనం తాళాన్ని మాత్రమే చూస్తాం, దేవుడు దాన్ని తీయడానికి సిద్ధం చేసిన తాళపు చెవి లాంటి చిక్కుముడులు విప్పగలిగిన కృపను మాత్రం అనేక సార్లు మనం చూప చూడలేకపోతున్నాం. అలాగే ఈ మూడున్నర సంవత్సరాలు వీళ్ళు ప్రభువుతో ఉండి కూడా ఆయన తిరిగి లేస్తాను అని చెప్పిన పునరుద్ధానపు బలాన్ని, పునరుద్ధానపు శక్తిని వారు అంచనా వేయలేకపోయారు, గ్రహించలేకపోయారు. దానికి కారణం ఏమిటో తెలుసా? దానికి కారణం వారి ఫోకస్ అంతా భయంతో నింపబడింది. వారి గురువు చనిపోయాడు. అప్పటి వరకు ఆయన మీద వాళ్ళు ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మా గురువుకు తిరుగులేదు, ఆయన కేక వేస్తే, ఆయన పిలిస్తే, ఆయన ఆయన చెయ్యి వేస్తే, ఆయన ఉమ్మి వేస్తే, ఇవన్నీ చూసిన దరిమిలా అలాంటి మా గురువుకు తిరుగులేదు అనుకున్నారు. కానీ గురువు కూడా ఒక రోజున ఒక యజ్ఞం కోసం ఈ లోకానికి వచ్చారని, ఆ యజ్ఞాన్ని సంపూర్తి చేయడానికి ఆయన తనను తాను అప్పగించుకోబోతున్నానని చెప్పిన ఆ మర్మయుక్తమైన సారాంశాన్ని గ్రహించడములో వారు తప్పిపోయారు కనుక దేవుని శక్తిని వారు గ్రహించలేకపోయారని ఆ వాక్యంలో సుస్పష్టంగా చెప్పబడింది.